ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆవుకు మీరు ఇది తినిపిస్తే కనుక మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఆవుకు Tula rasi వ్యక్తులు ఏం తినిపించడం ద్వారా మీ కోరిక తీరుతుంది, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వీరు ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తారు. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసేవిగా ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు మిశ్రమమైన ఫలితాలను మీరు చూస్తారు. అయితే చాలా కాలంగా మీకున్నటువంటి ఒక కోరిక నెరవేరాలి అంటే కనుక గోమాతకి మీరు ఇది తినిపించాలి. అయితే గోమాతకు ఏం తినిపించడం ద్వారా మీ కోరిక నెరవేరుతుందో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయో కూడా తెలుసుకుందాం. వ్యాపారస్తులకి ఈరోజు సాధారణంగా ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే నిన్న మొన్నట్లాగానే మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను అయితే ప్రసాదించబోతుంది.
అలాగే తులారాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఒక మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చినప్పటికీ ఒక విషయంలో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాలి. అయితే పరిస్థితులను అంచనా వేసుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నారో, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. డబ్బు సమకూర్చుకోవటం కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ రోజు మీరు డబ్బు కూడా సమకూర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఉద్యోగార్థులకి చక్కటి అవకాశం వారి ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో మీరు విదేశాలకు వెళ్లటానికి ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. అలాగే తులారాశివారు చాలా కాలం నుండి ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి మీకు విముక్తి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశివారు చాలా రోజులుగా నిద్రలేమితో అలసటతో బాధపడుతున్నట్లయితే ఈ రోజు కాస్త మీకు ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక చిన్న అనారోగ్య సమస్య వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం అనేది తులారాశి వ్యక్తులకి గడిచిపోతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే గోమాతకు మీరు క్యారెట్లు తినిపించడం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. కాబట్టి మీరు గోమాతకి క్యారెట్లు తినిపించండి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీరు చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని, అంటే ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగినటువంటి క్యారెట్లను గోమాతకు తినిపించినట్లయితే సకల దేవదేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్నటువంటి దోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతకు చేసే ఈ సేవ మీకు చక్కటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా అందిస్తుంది. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును మనం దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభశకనంగా భావిస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ గోపాలకుడిగా వ్యవహరించాడని కూడా పురాణాలు చెబుతున్నాయి. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక ఈ గోమాత. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత ఈ గోమాత.
మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోవులు అధికంగా క్షీరం ఇవ్వాలని, అవి ఎన్నడూ ఎవరిచేత దొంగిలింపబడరాదని, దుష్టుల వాత పడకూడదని, అధిక సంతతి పొందాలని యజుర్వేదంలో శుభాకాంక్ష వ్యక్తం చేయబడింది. యజ్ఞ యాగాదుల్లో ఘృతాలనందించే గోవు సకల ప్రాణకోటికి జీవనాధారమైంది. గోసేవ వల్ల ధీరోదాత్త గుణాలు అలవడగలుగుతాయని, ధన సంపదలు వృద్ధి పొందగలుగుతాయని ప్రశంసించబడింది. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావర జంగమములు అలరారి ఉన్నాయి. శిరస్సుకు మధ్యభాగం శంకరుడి గేహ, బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వ వేదం చెబుతుంది. ప్రపంచంలో అన్నాన్ని ఉత్పన్నం చేసేవి గోవులు అని ఆర్యులు శ్లాఘించారు. ఈ జగత్తులో గోసంపదతో సమానమైన ధన సంపద చూడలేదు అని చ్యవన మహర్షి నహుషంలో ప్రవచించారు. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాల్లో కూడా, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాల్లో కూడా గోమహిమ అసమానమైందిగా అభివర్ణించబడింది. ఈ విధంగా గోవుకు చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి గోవుకు మీరు ఈ రోజు క్యారెట్లు తినిపించడం ద్వారా ఖచ్చితంగా సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి మీరు పూజ చేయటం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోకుండా జాగ్రత్త పడటానికి ఖచ్చితంగా ఆవుకు క్యారెట్లు తినిపించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. అలాగే ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం గోమాతకి మీరు ఏం తినిపించడం ద్వారా మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుందో తెలుసుకున్నారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.